సంగారెడ్డి జిల్లా కోహిర్ మండలంలోని కొత్తూర్, ఖానాపూర్, నాగిరెడ్డిపల్లి గ్రామాలను బుధవారం ప్రముఖ పారిశ్రామికవేత్త కె ప్రసాద్ రెడ్డి సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పల్లెటూరి జనాలకు కావలసిన మౌలిక సదుపాయాలను కల్పిస్తానని అన్నారు. నిరుపేద ప్రజలు రోగాల బారిన పడకుండా అనేక సమాజ సేవా కార్యక్రమాలు ఆయా గ్రామాలలో నిర్విరామంగా పనులను కొనసాగిస్తామని అన్నారు. పల్లెలు బాగుంటేనే పట్టణాలకు విలువని అన్నారు. పల్లె ప్రజలు తాము కష్టపడి చెమటోడ్చి పంటలను పండించి ఉన్నత స్థాయి వర్గాలకు అందించేటువంటి పల్లెటూరి జనాలకు ఈరోజు అందరూ విస్మరించడం, వారి కష్టాన్ని లెక్క చేయకపోవడం సరి అయినది కాదని అన్నారు. అందుకే తాను పారిశ్రామికవేత్తగా పల్లె గ్రామాలను, పల్లెటూరి జనాలను నూతన మౌలిక సదుపాయాలను కల్పిస్తూ పల్లె జనాలకు నూతన జీవన శైలి పెంపొందించేందుకు స్వచ్ఛందంగా పల్లెలను అభివృద్ధి చేయడానికి కృషి చేస్తున్నామని అన్నారు. 20-30 గ్రామాలను మౌలిక సదుపాయాలను కల్పించి నిరుపేద, బడుగు, బలహీన వర్గాల పేద ప్రజలకు అండదండగా ఉంటామని అన్నారు. ఎటువంటి లాభాపేక్ష లేకుండానే ప్రజల సేవ చేయడానికి ముందు వరుసలో ఉంటానని అన్నారు. ప్రజలు అవకాశం కల్పిస్తే పల్లె ప్రజల కొరకు సేవ చేయడానికి ప్రజల అభిప్రాయం మేరకు నేను సిద్ధంగా ఉన్నానని అన్నారు. పలు గ్రామాల పరిస్థితులను గ్రామం మొత్తం తిరిగి వారి యొక్క సమస్యలను గ్రామ ప్రజలను అడిగి తెలుసుకున్నారు. ఇదివరకే సజ్జాపూర్, రాకడి తండా, కొత్తూరు గ్రామాలలో అభివృద్ధి కార్యక్రమాలను నిర్వహించడం జరిగిందన్నారు. ఇంకను 20 గ్రామాలలో అభివృద్ధి చేసి ఇంకను 20 గ్రామాలలో అభివృద్ధి చేసి ఇంకను 20 గ్రామాలలో అభివృద్ధి చేసి తిరుగుతా అని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, పలు గ్రామాల నాయకులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అంటే మనం చిన్న ఉన్నప్పుడు మీకు కూడా అందరు చెప్పుంటారు, పుట్టినప్పుడు ఏం తేము, పోయేటప్పుడు ఏం తీసుకోపోలేము. కానీ యాక్చువల్గా ఒక సందర్భంలోనే విన్నాం అంతే. అంటే ఒక అందరు చెప్తారు పెద్ద మనుషుల వాక్కులు అవి, ఆ ఓన్లీ ఏంటంటే జస్ట్ మన దిమాగ్లో ఉండాలి అంతే, మన నెత్తిలో ఉండాలి, అంతకుమించి పెద్దది ఏం లేదని. కానీ వాస్తవాన్ని కూడా మీరు లిటరల్ ఒక మనిషి శవం మీరు చూసారనుకోండి, ఏం తీసుకోబోతున్నాడో ఒక ఆలోచన చేయండి. సో నేను ఆలోచన చేసేది అదే, మనం వెంబడి తీసుకుపోయేది పేరు ఒకటే, మన కార్యాలు ఒకటే. సో అందుకని మనం సంపాదించే ప్రతి రూపాయలు ఒక పావులను 40 పైసలు 50 పైసలు పెట్టాలి సమాజంలో ఒక ఆలోచనతో చేస్తున్నాను. దాన్ని.